విశాఖలో భారత్ అమెరికా త్రివిధ దళాలు చేస్తున్న టైగర్ ట్రయంప్ విన్యాసాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. రెండు దేశాల నౌకాదళాల నేతృత్వంలో విన్యాసాలు మొదలయ్యాయి. ఈ సందర్భంగా విశాఖ నావల్ డాక్ యార్డ్లో ఐఎన్ఎస్ జలాశ్వపై ఇరు దేశాల త్రివిధ దళాల యూనిట్లు సంయుక్తంగా పరేడ్ నిర్వహించాయి. 2 వారాల పాటు ఈ విన్యాసాలు హార్బర్, సముద్రంపై జరగనున్నాయి. మరిన్ని వివరాలు మా ప్రతినిధి కూర్మరాజు అందిస్తారు.
టైగర్ ట్రయంప్ నాలుగో ఎక్సర్సైజ్ భారత్ యుఎస్ నేవీలు, ఆర్మీ, ఎయిర్ ఫోర్స్ అంటే త్రివిధ దళాలు, వాళ్ళ త్రివిధ దళాలు, మన త్రివిధ దళాలు, మూడు దళాలు కలిపి ఈ మానవీయ సహాయం అలాగే శాంతి పరిరక్షణకు సంబంధించిన అంశాలన్నిటి మీదను సంయుక్త విన్యాసాలు చేస్తారు. ఏప్రిల్ 1 నుంచి 13వ తారీఖు అంటే దాదాపు 2 వారాల పాటు ఈ టైగర్ ట్రయంఫ్ విన్యాసాలు జరుగుతాయి. బంగాళాఖాతం వేదికగా విశాఖపట్నం కేంద్రంగా ఈ విన్యాసాలని చేస్తారు. అలాగే హార్బర్ విజిట్, అలాగే సీలో కూడాను విన్యాసాలన్నీ ఉంటాయి. దీనికోసం ప్రత్యేకంగా 2 భారీ యుఎస్ యుద్ధ నౌకలు విశాఖ తీరానికి ఇప్పటికే వస్తున్నాయి. ఇందులోని హెలికాప్టర్లు అలాగే యుద్ధ విమానాలు కూడాను ఈ విన్యాసాల్లో పాల్గొంటాయి. కాకినాడ దగ్గర యాంఫీబియస్ ఎక్సర్సైజ్ జరుగుతుంది. అక్కడ పెద్ద వైద్య శిబిరాన్ని కూడాను 2 సైనిక బృందాలు కూడాను నిర్వహిస్తారు. ఇది ప్రధానంగా ఇండో పసిఫిక్ రీజియన్లోని మొత్తం శాంతి భద్రతల పరిరక్షణ, అలాగే వీటికి సంబంధించి ఎక్కడ మానవీయ సహాయం అవసరమైన ప్రకృతి విపత్తుల్లో కానీ లేదా ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు కానీ మానవీయ సహాయం అందించడం కోసం యుఎస్ భారత్ మధ్య ఈ విన్యాసాలు ఇది నాలుగోసారి నిర్వహిస్తున్నారు. ఎందుకంటే పెద్ద ఎత్తున దాదాపు 1000 నుంచి 1500 మంది సైనిక బృందాలు రెండు వైపుల నుంచి కూడాను పాల్గొనడం జరుగుతుంది. వీళ్ళు పెద్ద ఎత్తున అంటే ఒక విపత్తు ఎదురైనప్పుడు ఏ రకంగా స్పందిస్తారు, ఏ రకంగా మానవీయ సహాయాలని పరస్పరం సముద్రంలో కానీ లేదా హార్బర్లో కానీ ఎలాగ అందిస్తారు, దానికి సంబంధించి చాలా స్పష్టమైన ప్రకటన రెండు నేవీలకు సంబంధించిన వైస్ అడ్మిరల్ స్థాయి అధికారులు అలాగే ఢిల్లీలోని యుఎస్ రాయబారి కూడాను ఇక్కడ చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. ఈ విన్యాసాల తాలూకా ప్రధాన లక్ష్యాన్ని సముద్రంలోని అలాగే నేల మీద రెండింటి దగ్గర జరుగుతున్న ఈ ఎక్సర్సైజ్లో భాగంగా పౌర సమాజంతో ఇంటరాక్షన్ కూడా ఉంటుంది. అక్కడక్కడ స్కూల్స్, కాలేజెస్కి వెళ్ళి అక్కడ మాట్లాడడం, వాళ్ళతో ఇంటరాక్ట్ అవ్వడం కూడాను ఈ అన్ని అంశాలు ఉంటాయి. ఇది 2 వారాల పాటు జరుగుతుంది. విశాఖ కేంద్రంగానే యుఎస్ యుద్ధ నౌకలు కూడాను ఇక్కడే లంగర వేసి వాళ్ళని యుఎస్ యుద్ధ నౌకల్ని మన స్థానికంగా ఉన్న విద్యా సంస్థల నుంచి విద్యార్థులు కూడా చూసేందుకు కూడాను వీళ్ళు అనుమతించే అవకాశం ఉంది. Camera C Srinivasarao, Kurmaraju, ETV news, Visakhapatnam.